లాలే బాలా గారి నాయకత్వం, లాలే బాలా గారి నాయకత్వం, లాలే బోండమ్మ గారి నాయకత్వం. జై బాలా, జై బాలా, జై బాలా, జై బాలా.
దిల్లాలి.
జై జై బాలా. నాయకత్వం, లాలే అసెంబ్లీ టైగర్ బోండమ్మ గారి నాయకత్వం, లాలే బాలా గారి నాయకత్వం, నాయకత్వం. జై బాలా, జై జై బాలా, జై బాలా. నాయకత్వం, జై బాలా, జై జై బాలా, జై బాలా, జై జై బాలా, జై బాలా, జై జై బాలా. ఐక్యత.
వర్ధిల్లాలి మే డే, వర్ధిల్లాలి మే డే, వర్ధిల్లాలి మే డే, వర్ధిల్లాలి మే డే, మే డే, మే డే.
వర్ధిల్లాలి బోండమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోండమ్మ గారి నాయకత్వం. జై మేడే,
జిందాబాద్ tntuc, జిందాబాద్, జిందాబాద్ tntuc, వర్ధిల్లాలి tntuc కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి tntuc కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి tntuc కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి సెంట్రల్ టైగర్ బోండమ్మ గారి నాయకత్వం, సెంట్రల్ టైగర్ బోండమ్మ గారి నాయకత్వం, సెంట్రల్ టైగర్ బోండమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నిలబండ్ల బాలా గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలన్న నాయకత్వం, వర్ధిల్లాలి బాలన్న నాయకత్వం. జిందాబాద్ tntuc.
వర్ధిల్లాలి గరిమెళ్ళ చిన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలా గారి నాయకత్వం. సెక్రటరీని పిలవండి, సెక్రటరీ ఏడుతాడు.
వర్ధిల్లాలి బాలన్న నాయకత్వం, వర్ధిల్లాలి బాలన్న నాయకత్వం, వర్ధిల్లాలి బోండా ఉమా గారి నాయకత్వం.
విజయవాడ నగరం మొత్తం కూడా మరి బోండా ఉమా గారు కార్మికుల పక్షపాతి. ఆయన ఆధ్వర్యంలో మరి నేను కానీ, గరిమెళ్ళ చిన్న సుబ్బు, అలాగే బీసెంట్ రోడ్ నుంచి మా సోదరులు రవి గారు కానీ, కానీ మరి వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, కిషోరు అందరూ కూడా మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున ఈ tntuc మే డే ఉత్సవాల్లో ఘనంగా నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగా ఇరవై మూడు డివిజన్ గవర్నర్పేటలో మంచి పేరున్నటువంటి మోడర్న్ కేఫ్ పక్కన ఉన్నటువంటి ఆటో స్టాండ్ని మరి శివాజీ అను హనుమంతు వాళ్ళ మిత్ర బృందం అలాగే వాళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మే డే శుభాకాంక్షలు వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ, కార్మిక సోదరులు, కర్షక సోదరులు అందరూ బాగుండాలి, ఆర్థికంగా ఎదగాలి, ఈ సంవత్సరం అంతా వాళ్ళకి బాగుండాలని కోరుకుంటూ, చంద్రబాబు గారు మరి మరి tntuc కోసం కానీ ఇతర యూనియన్ల కోసం కానీ కానీ జీవో నెంబరు ఎనిమిదిని మరి రద్దు చేయడం జరిగింది. కార్మికులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఇంకో రెండు జీవోలు నెంబరు ఇరవై ఒకటి ముప్పై ఒకటి కూడా రద్దు చేసే విధంగా కూడా మా నాయకుడు, మా మా తమ్ముడు, మా సోదరుడు tntuc అధ్యక్షుడు సెంట్రల్ నియోజకవర్గం మరి గరిమెళ్ళ చిన్న సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి బోండామ్మ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు గారిని, కేశినేని చిన్ని గారిని కలిసి ఆ జీవోలను కూడా రద్దు చేసే విధంగా పోరాటం చేయడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి విజయవాడ నగర ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, కార్మిక సోదరులకి tntuc తరఫున హృదయపూర్వకంగా tntuc తరఫున మే డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మే డే సందర్భంగా మే డే సందర్భంగా కార్మికులందరికీ కూడా హృదయపూర్వక మే డే శుభాకాంక్షలు. ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మా అధినాయకుడు శ్రీ ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వర ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున సెంట్రల్ నియోజకవర్గంలో వాడవాడలా కూడా కార్మికులు పండుగ చేసుకుంటా ఉన్నారు. ఇవాళ మే డే సందర్భంగా ఏదైతే పేదవాడికి కష్టం వస్తే ఆరక్షణలో వాళ్ళే మా నాయకుడు బోండా ఉమా గారు మాకు అండగా ఉండగా, ఇవాళ ఊళ్ళో లేకపోయినా కూడా మా టీడీపీ ఫ్లోర్ లీడర్ పేద ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి పేదలకు కష్టం అంటే అండగా ఆటో వాళ్ళకి అర్ధరాత్రి కూడా పనిచేసే వ్యక్తి మా అన్న బాలన్న గారి నాయకత్వంలో ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వాడవాడ జరుగుతూ ఉంది. దీనికి తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షుల దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న నాయకులందరూ కూడా tntuc కార్మికులకు అండగా ఉండి ఘనంగా చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మే డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
tntuc తరపున మే డే శుభాకాంక్షలు. మే డే వర్ధిల్లాలి.
పడుతున్నాయి అన్ని క్లోజ్ చేసి ఒక నాలుగు లేబర్ కోడ్లుగా మార్చేశారు. కోడ్ అంటే మీకు తెలిసి బట్టల షాపులో పనిచేస్తాం కాబట్టి ఒక కోడ్ ఏది వేసాం అనుకోండి, ఇది అందరికీ అర్థమవుతుంది, ఇమీడియట్గా మార్చేసుకుంటాం. కోడ్ అంటే ఉద్దేశం అది, అంటే మనం బట్టల కొట్టు భాషలో చెప్తున్నాను. అందుకని ప్రభుత్వం కూడా నలభై నాలుగు చట్టాలు తుడిచేసి బ్లాక్ బోర్డు మీద రాసిన వైట్ సున్నం చెరిపేసినట్టుగా చెరిపేసి నాలుగు కోడ్లు చేశారు. ఆ నాలుగు కోడ్లు అయినా యూజ్ అండ్ త్రో. కార్మికుడి దగ్గర ఓపుకున్నంతకాలం వాడుకో. నువ్వు తిన్న తిన్న తాగిన డిస్పోజల్ గ్లాసు, తిన్న ప్లేట్ ఎలాగైతే తిన్న ధర పడేస్తున్నావో అలా కార్మికుడు కూడా వాడి దగ్గర ఓపుకున్నంతకాలం ఇది చేయించుకోవాలని కూడా చేయించుకోవాలి, తర్వాత పారేయచ్చు.
బాసులందరికీ ఏసీ అలవాటు అయిపోయింది. వద్దన్న ఏసీ కావాలంటే ఇంట్లో ఏసీ ఉండాలి, బయట కూడా ఏసీ ఉంటే తప్ప ఉండలేని పరిస్థితి.
పోరాడతాం, పోరాడతాం బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా.
పోరాడతాం, పోరాడతాం.
కార్మిక చట్టాలను మారుస్తున్న బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా.
పోరాడతాం, పోరాడతాం.
మార్చొద్దు, మార్చొద్దు కార్మిక చట్టాలను.
రండి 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 రెడ్డి పోటు రండి. ప్రపంచ కార్మిక దీక్షా దినం మేడే సందర్భంగా సిఐటియు సిపిఎం తరపున కార్మికులకు ప్రజలందరికీ శుభాకాంక్షలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులను దోచుకుంటున్నాయి, చిరు వ్యాపారం నాశనం చేస్తూ ఉన్నాయి, బడా కంపెనీలకి దోచిపెడతా ఉన్నాయి. ఈ విధానాలు మారాలి. అంతేకాదు, కార్మిక చట్టాలను నీరుగారుస్తున్నారు, కార్మిక హక్కులను భక్షిస్తూ ఉన్నారు, కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయట్లేదు. అందుకే మే ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు సార్వత్రిక సమ్మె చేయబోతున్నారు. ఈ సమ్మెని జయప్రదం చేయాలి. ఇంకొక వైపున మతాల పేరుతో చిచ్చుపెట్టి మత రాజకీయాలని ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. ఉగ్రవాదులు మతాలను రెచ్చగొట్టి ప్రజల్ని చీలుస్తూ ఉంటే ఈ పాలకులు కూడా అదే రకమైన విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. అందుకే దీనికి వ్యతిరేకంగా పోరాడతాం. మేడే సందర్భంలో కార్మికులు, దేశ ప్రజలందరినీ ఐక్యం చేస్తూ రాబోయేటువంటి సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
తరలించొద్దు, తరలించొద్దు పాయింట్ మార్కెట్ చేపల మార్కెట్ను, తీయొద్దు, తీయొద్దు చేపల మార్కెట్ను, సంవత్సరాల తరబడి ఉన్న చేపల మార్కెట్ను, సంవత్సరాల తరబడి ఉన్న చేపల మార్కెట్ను, సంవత్సరాల తరబడి ఉన్న చేపల మార్కెట్ను, తీయొద్దు, తీయొద్దు చేపల మార్కెట్ను.
సార్, ఇక్కడ చూడండి సార్.
వందే మాతరం. భారత వికాస్ పరిషత్ ఒక స్వచ్ఛంద సంస్థ అండి. ఇది భారతదేశం మొత్తం మీద పదిహేడు వందల శాఖలతో దేదీప్యమానంగా నడుస్తుంది. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా దారిన పోయే బాటసారులకు దాహార్తి తీర్చడానికి ఉచిత మజ్జిగ వితరణ కార్యక్రమం, అలాగే చల్లటి చలివేంద్రం కార్యక్రమం ప్రతి సంవత్సరం భారత వికాస్ పరిషత్ నిర్వహిస్తుందండి. రోజుకి ఒక పన్నెండు వందలు పదమూడు వందల మంది బాటసారులకి మజ్జిగ వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఎంతోమంది దాతలు సహాయ సహకారార్థాలతో ఈ కార్యక్రమం జరుగుతుందండి. అలాగే మా సేవా సంస్థ తరఫున దివ్యాంగులకు ఉచిత అవయవదానం, అలాగే artificial limbs, legs, wheel chairs, tricycles, moving hands ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం ఓ వంద మంది నుంచి నూట యాభై మంది దాకా ఇవ్వడం జరుగుతుంది. అవి కాకుండా పిల్లలకు జాతీయ బృందగాన పోటీలు, దేశ భారతదేశంలో మన పిల్లలకు జాతీయతా భావన పెంపొందించడం కోసం ఈ నేషనల్ గ్రూప్ సాంగ్స్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే పిల్లలకు క్విజ్ ప్రోగ్రామ్, భారత్ కో జానో క్విజ్ ప్రోగ్రామ్ కూడా నిర్వహిస్తుంది. ఇది కాకుండా పిల్లలకి సంబంధించిన మోటివేషన్స్ అండ్ స్కాలర్షిప్స్, అలాగే మహిళలకు ఉచితంగా వాళ్ళకి కుట్టు మిషన్ నేర్పి వాళ్ళు కుట్టు మిషన్లు ఇవ్వటము, అదే రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ముందంజలో ఉందండి. భారత్ మాతాకి జై.